రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా జూబ్లీ హిల్స్ లో జరగబోయే ఉప ఎన్నికల వైపే చూస్తున్నారు.
సో ప్రజల్లో ఉన్నాడు ఒక ఫక్తు పొలిటీషియన్ అని చెప్పుకోవాలి నవీన్ యాదవ్. ఎంఐఎం పార్టీలో పోటీ చేసాడు, ఎంఐఎంతో ఉన్నాడు. టీడీపీలో కానీ కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ ఆయన జాయిన్ అవ్వలే, టైం కోసం చూసిండు. ఎప్పుడైతే
ஆரம்பிக்கலாங்களா?
ఇప్పుడు నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్, కొంతమంది రౌడీ షీటర్ అంటారు, సెటిల్మెంట్ చేస్తున్నారు అంటారు. చిరంజీవి లాంటి పెద్ద పెద్ద హీరోల వాళ్ళకున్నటువంటి సమస్యలు.
మాగంటి సునీతని అభ్యర్థిగా తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ. ఆ సెంటిమెంట్ అనేది ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వర్కౌట్ అవుతుంది అంటారా?
నిజంగా ఆమె నిన్న ఏడ్చిన తీరు బాధాకరం. మాగంటి సునీత అభ్యర్థి అయినప్పటికీ కూడా పీజేఆర్కున్న లెగసీ కనుక తోడైతే, విష్ణువర్ధన్ రెడ్డి అంటుండు కదా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరనీయనని. నిజంగా Vishnuvardhan Reddy example Congress party గెలిచింది అనుకోండి, షూర్గా చెప్తున్నా రేవంత్ రెడ్డి విత్ ఇన్ 6 months ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ గెలవలేదు జూబ్లీ హిల్స్.
కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్కి రౌడీ షీట్ బ్యాక్గ్రౌండ్ ఉందని కూడా చాలా వార్తలు వస్తున్నాయి. Hello, welcome to Hit TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా జూబ్లీ హిల్స్ లో జరగబోయే ఉప ఎన్నికల వైపే చూస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అభ్యర్థులను ఎన్నిక చేసుకొని ఏదైతే ప్రచారం కూడా కొనసాగిస్తున్నాయి. అసలు వాళ్ళు ఎలా ముందుకెళ్తున్నారు అని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు యాంకర్ నరేష్ ఉన్నారు. చెప్పండి నరేష్, అంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అభ్యర్థులను ఖరారు చేశారు. ఇంకా బీజేపీ అభ్యర్థులను ఖరారు చేయలేదు.
రైట్.
వీళ్ళు ఎలా ప్రచారం ముందుకెళ్తున్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
వాస్తవానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఇది ఫర్ the first టైమే కాదు, వీళ్ళ అభ్యర్థులను ప్రకటించడంలో ఎప్పుడూ లేట్ చేస్తుంటారు బీజేపీని పక్కన పెడితే అందరికి తెలిసిన విషయమే, ప్రధాన పోటీ అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్కి ఉంటుంది. సో బీఆర్ఎస్కి సంబంధించి మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం ఈ ఉప ఎన్నిక వచ్చింది. వాస్తవానికి సెంటిమెంట్ అనేది ప్రజల్లో ఉంటుంది. ఏ నాయకుడు చనిపోయినా నాయకుడి సతీమణి ఎన్నికల్లో పోటీ చేస్తే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా ఆ విధంగానే, ముఖ్యంగా మాగంటి గారు చనిపోవడం, ఆయన చనిపోయిన తర్వాత వచ్చే సానుభూతి, ఆయనకు ఆయన సతీమణికి ఓట్లేసే అవకాశం ఉంటుంది. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం జరిగింది అంటే, నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ గతంలో ఆయన దాదాపు 2-3 సార్లైనా పోటీ చేయడం జరిగింది.
ఆయన 2014లో పోటీ చేసి సెకండ్ ప్లేస్లో వచ్చిండు. అంటే 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఉమ్మడి రాష్ట్రం, కాంగ్రెస్ పైన కొంచెం వ్యతిరేకత ఉంటుంది. సో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి థర్డ్ ప్లేస్ వచ్చిండు. టీడీపీ అభ్యర్థి Maganti Gopinath first place, second ప్లేస్లో నవీన్ యాదవ్ ఎంఐఎం నుంచి పోటీ చేసి సెకండ్ ప్లేస్లో నిలిచిండు. అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అప్పుడు ఆయన 2009లో ఏర్పడింది. చాలా వరకు ముస్లిం మైనారిటీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం అది. బోరబండ సైట్ 2, సైట్ 3, ఇటు రహమత్ నగర్, యూసఫ్గూడ, షేక్పేట్, చాలా వరకు ముస్లిం ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం అది. సో సెకండ్ ప్లేస్ వచ్చిండు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో థర్డ్ ప్లేస్ వచ్చిండు. తర్వాత ఆయన పోటీకి దూరంగా ఉన్నాడు. అంటే ఎంఐఎం నుంచి పోటీ చేద్దాం అనుకున్నా కూడా బీఆర్ఎస్ టికెట్ ఇవ్వనివ్వలేదు నవీన్ యాదవ్. సో ప్రజల్లో ఉన్నాడు, ఒక ఫక్త్ పొలిటీషియన్ అని చెప్పుకోవాలి. నార్మల్గా రాజకీయ నాయకులు ఒకసారి పోటీ చేస్తారు, రెండోసారి పోటీ చేస్తారు. పోటీ చేసిన తర్వాత ఓడిపోతే వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటారు. కానీ నవీన్ యాదవ్ నాకు తెలిసి ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా, తర్వాత అంతకుముందు కార్పొరేటర్గా పోటీ చేసినాడు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాడు. ఎప్పుడైనా గెలవాలి అని ఒక సంకల్పంతో ఉన్నాడు. అంటే ఒక పొలిటీషియన్ ఏం చేస్తారంటే ఒక పార్టీలో ఉంటాడు, ఆ పార్టీలో సరైన అవకాశం రానప్పుడు అదును కోసం వెయిట్ చేస్తాడు, ఏ పార్టీలోకి వెళ్దామని. ఆయన ప్రధాన పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎంఐఎం పార్టీలో పోటీ చేసినాడు, ఎంఐఎంతో ఉన్నాడు. టీడీపీలో కానీ, కాంగ్రెస్లో కానీ, బీజేపీలో కానీ ఆయన జాయిన్ అవ్వలే, టైం కోసం చూసిండు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అంటే ఖైరతాబాద్, ఉమ్మడి ఖైరతాబాద్, అప్పుడు ఉన్నటువంటి ఖైరతాబాద్ ఇప్పుడు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అక్కడ పీజేఆర్ గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆయనే ఉన్నాడు కాంగ్రెస్లో. అలాంటి విష్ణువర్ధన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ అయినప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాడు. సో నవీన్ యాదవ్ అదే సేమ్ టైంకి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఆయన అప్పటి వరకు ఉన్నటువంటి ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉంటుంది, అంటే ముస్లిం మైనారిటీలు కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉంటారు. సో సరైన మార్గం ఎంచుకున్నాడు. అజారుద్దీన్కి టికెట్ వచ్చినప్పటికీ కూడా మళ్ళీ బై ఎలక్షన్ ఈ రూపంలో రావడం నవీన్ యాదవ్కి కలిసి వచ్చే అంశమే.
అందులోనూ ఇది ఇప్పటి వరకు బీజేపీ పార్టీ అభ్యర్థిని ఖరారు చేయలేదు. అంటే ఎవరిని ఖరారు చేయబోతున్నారు, ఎవరిని అభ్యర్థిగా ఎన్నుకోబోతున్నారు?
అంటే లంకల్ దీపక్ రెడ్డి ఆయన మొన్న పోటీ చేయడం జరిగింది. ఆయన హైదరాబాద్ సెంట్రల్ అధ్యక్షునిగా ఉన్నాడు భారతీయ జనతా పార్టీలో. ఇంకా ఆయన పేరు ఖరారు చేయాలి ఈ పార్టీకి, ఆయనకున్నటువంటి ఆయన గతంలో పోటీ చేయడం, ఆయనకున్న హోదా. కానీ ఒక ఇద్దరు పేర్లు మళ్ళీ తెరపైకి వచ్చినాయి. విక్రమ్ గౌడ్ అంటున్నారు. ఇక్కడ ఒకటి గమనిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న నాయకులందరూ కూడా వాళ్ళ తండ్రులు కూడా మంచి ఫేమస్ పర్సన్స్. ఇప్పుడు నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్, కొంతమంది రౌడీ షీటర్ అంటారు, సెటిల్మెంట్ చేస్తున్నారు అంటారు. అయినప్పటికీ ఆయన సినిమా ఇండస్ట్రీతో దగ్గరగా ఉన్నాడు. చిరంజీవి లాంటి పెద్ద పెద్ద హీరోల వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, ల్యాండ్ సెటిల్మెంట్లో ఇవన్నీ అవుట్ ఆఫ్ the box ఉంటాయి. అవన్నీ కూడా ఆయన సెటిల్మెంట్ చేసిండు, అంటే వాళ్ళకు హెల్ప్ చేసిండు. దాన్ని సెటిల్మెంట్ అంటారా, పంచాయతీ అంటారా, ఏమంటారా, మొత్తానికైతే ఆయన ఆ విధంగా ఒక కనెక్షన్ అయితే ఉంది.
అంటే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత మాగంటి సునీతని అభ్యర్థిగా తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ.
అవును,
ఆ సెంటిమెంట్ అనేది ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వర్కౌట్ అవుతుంది అంటారా?
అదే అంటున్నాను కదా, వర్కౌట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఏ విధంగా మనం ఉపయోగించుకుంటాం అనే దానిపైన ఉంటుంది. మనం చూస్తే ఇక్కడ నిజంగా ఆమె నిన్న ఏడ్చిన తీరు బాధాకరం. అంటే ఎవరికైనా బాధ ఉంటుంది, అంతమంది పబ్లిక్ వాళ్ళ ఆయన కోసం వచ్చినారు, ఆయన చనిపోయినాడు, ఆయన కూడా వస్తున్నారు తన కోసం అంటే మాగంటి గోపీనాథ్ గారి గొప్పతనమే కదా, ఖచ్చితంగా ఎమోషనల్ అవుతారు. నేను ఆమె ఎమోషనల్ అయింది. సో ఆమె ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే అవకాశం 100% ఉంటుంది. ఆమె ఏ విధంగా ముందుకెళ్తుంది అనే దానిపైన ఉంటుంది. ఒకసారి మనం ఇక్కడ ప్లస్లు మైనస్లు మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా నవీన్ యాదవ్ ఫాదర్ శ్రీశైలం యాదవ్, ఇటు పీజేఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి మాగంటి సునీతకు మద్దతుగా ఉన్నాడు, పీజేఆర్ లాంటి నాయకుడు కొడుకు. మరోవైపు బీజేపీ నుంచి ముఖేష్ గౌడ్ కొడుకు విక్రమ్ గౌడ్ వచ్చే అవకాశం ఉంది అని కూడా అంటున్నారు బీజేపీ అభ్యర్థిగా. ఇక్కడ ముఖ్య నాయకుల కొడుకులు ఇప్పుడు బరిలో ఉన్నారు అని మనం అనుకోవచ్చు. మాగంటి సునీత అభ్యర్థి అయినప్పటికీ కూడా పీజేఆర్కున్న లెగసీ కనుక తోడైతే, విష్ణువర్ధన్ రెడ్డి అంటుండు కదా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరనీయనని, నిజంగా విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరనివ్వకుండా, అంటే మాటలతో కాదు చేతల్లో కూడా ఆ విధంగా పనిచేస్తే మాత్రం నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉండదు. ఎందుకంటే పీజేఆర్ ఆయన ఉంటే కనుక ముఖ్యమంత్రి అయ్యే క్యాండిడేట్ ఆయన. ఆయన 78లోనే ఎమ్మెల్యే అయినాడు. ఆ తర్వాత మధ్యలో రామచంద్రరావు అనే వ్యక్తి ఆయన గెలవడం, టీడీపీ అయినా ఎన్టీఆర్ గారు వచ్చినప్పుడు 83లో. ఆ తర్వాత మళ్ళీ వరుసగా 3 సార్లు పీజేఆర్ గారు గెలిచినారు. ఆ తర్వాత విజయరామారావు గెలిచినాడు. మళ్ళీ ఆ తర్వాత పీజేఆర్ గెలవడం జరిగింది. పీజేఆర్కి ఒక రికార్డు ఉంది. 2004లో పీజేఆర్ మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా గెలవడం, 8లో ఆయన చనిపోయింది పీజేఆర్ గారు. ఇక్కడ ఒక హిస్టరీ కూడా ఉంది, ఆ తర్వాత చెప్తాను. 2008లో ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్లో పీజేఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి గెలిచిండు. అలాంటి విష్ణువర్ధన్ రెడ్డికి ఆయన ఖైరతాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా పీజేఆర్ అభిమానులు ఉంటారు. ఆ తర్వాత పీజేఆర్కి ఉన్నటువంటి పేరును, అంత పేరు కాకపోయినా కూడా ఆయన తర్వాత అంత పేరు సంపాదించిన వ్యక్తి మాగంటి గోపీనాథ్. సో ఆయన భార్య ఇప్పుడు ఆ క్యాండిడేటు మాగంటి గోపీనాథ్ చనిపోవడం, వాళ్ళ భార్య క్యాండిడేటు, పైగా మంచి పేరున్న పీజేఆర్ కొడుకు మద్దతు. నిజంగా ఆయన గెలవనీయ అంటుండు, గెలవనీయ అనే విధంగా కనుక ఆయన పనిచేస్తే, అంటే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయి అంటారు, ప్రతి ఇంటికి ప్రతి గడపకు ప్రతి డోర్కి వెళ్ళి బీఆర్ఎస్కి ఓటేయాలి, ఓటేస్తే ఇది ఉంటుంది. మాగంటి గోపీనాథ్ అంటే గతంలో మన హిట్ టీవీ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళినప్పుడు ఏం చెప్పినారంటే సర్వేలో, మాగంటి గోపీనాథ్ పీజేఆర్ లాగా పేరు సంపాదించుకుంటూ హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయినా, సిటీలో హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఆయన అతి కొద్ది మందిలో మాగంటి గోపీనాథ్ ఒకడు. ఆయన గెలిచిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన బీసీ బంధు కానీ, దళిత బంధు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్లు, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా గోపీనాథ్ అందించినట్టు. అంటే గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ చెప్తున్నటువంటి మాట, అంత మంచి పేరు ఉంది. సో ఇక్కడ సునీత ఆమె కూడా ప్రజల్లోకి రావడం, విష్ణువర్ధన్ రెడ్డి సపోర్ట్ చాలా గట్టిగా చేస్తే కనుక గెలిచే అవకాశాలు ఉంటాయి.
కానీ ఇప్పుడు ఏదైతే మాగంటి గోపినాథ్ రెండు ఎన్నికలలో ఏదైతే అప్పటి నుంచి తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు జూబ్లీహిల్స్ నుంచి, కానీ ఆ 3 సార్లు తర్వాతకి సునీతకి అంటే మాగంటి సునీత గారికి ఆ రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేదు.
3 సార్లు.
అక్కడ ప్రజలు కూడా అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకోవాలి అని అనుకుంటున్నారు.
వాస్తవానికి మాగంటి సునీతకు అనుభవం లేదనుకుంటున్నారు, కానీ ఆమెకు ఖచ్చితంగా అనుభవం ఉందని అయితే నాకు అనిపించింది గ్రౌండ్ లెవెల్లో వెళ్ళినప్పుడు. అంటే ఆ వాళ్ళు పథకాలు పొందిన వాళ్ళు కూడా ఏవైతే మాగంటి గోపీనాథ్ గారు అందించిన పథకాలు, అంటే ఒక సక్సెస్ఫుల్, ఒక మగవాడి సక్సెస్ వెనకాల ఖచ్చితంగా స్త్రీ ఉంటుంది అంటారు కదా. ఇక్కడ మాగంటి గోపీనాథ్ ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఈ దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, లేదా ఏమైనా సంక్షేమ పథకాలు అందించడంలో ఆయన ఎవరెవరికైతే అర్హులకు ఇవ్వాలంటారు కదా, నిరుపేదలకు అర్హులకే ఈ సంక్షేమ పథకాలు అంటారు. అలాంటి అర్హులను ఎవరైతే అర్హులను తీయడంలో, అర్హులు ఎవరెవరు అనేది బయటికి తీయడంలో ఖచ్చితంగా మాగంటి సునీత హెల్ప్ చేసిందంట. ఆమె బయటికి రాకపోయినా ఇప్పుడు బయటకు వచ్చి ఆమె మీడియా కనబడుతుంది, కానీ తెర వెనకాల మాగంటి గోపీనాథ్ గారికి ఆమె సపోర్ట్గా ఉందంట. ఆమెకి ఏం తెలుసు, నియోజకవర్గంలో ఎవరేందని తెలుసు, ఎవరు కార్పొరేటర్లు, ఎవరు డివిజన్ నాయకులు, ఏ డివిజన్ ఎక్కడుందనే ఒక అవగాహన అయితే ఆమెకు ఉంది. కానీ ఆమెకు అవగాహన ఉంది అని చెప్పి ప్రజలకు కానీ మీడియా కానీ తెలియదు.
అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన స్ట్రాంగ్ ఆపోజిట్ అంటే బీఆర్ఎస్ పార్టీకి స్ట్రాంగ్గా నిల్చుంటున్నారు. కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అంతే పోటీ ఇవ్వబోతుందా ఈ ఎన్నికల్లో?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే అధికార పార్టీ, ప్రజలు ఏం గమనిస్తారంటే సంక్షేమ పథకాలు వస్తున్నాయి అనుకోండి, ఇప్పుడు వస్తలేమంటారు కాంగ్రెస్ పార్టీ, సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ప్రభుత్వ అభ్యర్థికి ఓటేస్తే ఆ పథకాలు ఆ విధంగానే వస్తాయి, లేకపోతే మాకు రావు, అధికార పార్టీకి ఓటేస్తేనే అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి, ఒకవేళ ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యే గెలిస్తే పనులేమి జరగవు అనేది ఒక ప్రజల్లో ఉంటుంది. ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఎలక్షన్స్ వస్తే అందరూ ఆ పార్టీకి వేస్తారు, ఎందుకంటే అపోజిషన్ పార్టీకి వేస్తే పనులు జరగవేమో, ఇంటి పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ పనులు ఆగిపోతాయేమో, రోడ్లు బ్లాక్ అవుతాయేమో, పెండింగ్లో పనులు పడతాయి అనుకుంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఈ బై ఎలక్షన్స్ మాత్రం అలాంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి అని చెప్పి ప్రజలు ఎక్కడ కూడా ఫిక్స్ అవ్వలేనట్టు అనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే నవీన్ యాదవ్ లాంటి అభ్యర్థిని ప్రకటించడమే. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక నవీన్ యాదవ్ కాకుండా వేరే అభ్యర్థిని ఎవరిని ప్రకటించినా మాగంటి సునీత ఎమ్మెల్యేగా గెలిచినట్టు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అనేవి ఇప్పుడు చాలా రాష్ట్రం మొత్తం మాట్లాడుకుంటున్నారు ప్రజలంతా కూడా. ఎందుకంటే ఇక్కడ జరిగే ఎన్నికలను బట్టి స్థానిక ఎన్నికలు అనేవి ఆధారపడి ఉంటాయి అని కూడా చాలా మంది అనుకుంటున్నారు.
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
అట్లేమైనా ఉంటుందా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకోండి, షూర్గా చెప్తున్నా Revanth Reddy within 6 months GHMC ఎన్నికలు పెట్టే అవకాశం ఉంటుంది. మాగంటి సతీమణి ఓడిపోయి నవీన్ యాదవ్ కనుక గెలిస్తే ఒక 6-7 మంత్స్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి. అలా పంచాయతీ ఎన్నికలు కూడా షెడ్యూల్ ఖరారు అవుతుంది. ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ గెలవలేదు జూబ్లీ హిల్స్లో, 1 year అయినా కూడా జిహెచ్ఎంసీ ఎన్నికలు 1 year అయిన తర్వాత కూడా ఆ కార్పొరేషన్ ఎన్నికల జాడ మనకు కనిపించదు. ఎందుకంటే ఒక ఎలక్షన్ ఇంకొక ఎలక్షన్ మీద ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. ఇదే దుబ్బాకలో నవంబర్ 10న రిజల్ట్ వచ్చింది. 2020 నవంబర్ 10న దుబ్బాకలో రఘునందన్ రావు గెలిచిండు. నవంబర్ 30న జిహెచ్ఎంసీ ఎన్నికలు ఆల్రెడీ షెడ్యూల్ అయినాయి. ఆ ఎఫెక్ట్ మొత్తం జిహెచ్ఎంసీ పైన చూపించింది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు ఉంటుంది.
వ్యతిరేకత.
ఎవరికి వేయాలా ఎవరికి వేయాలని చూస్తారు, సరైన నాయకుడు ఎవరని చూస్తారు. అప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లకు, యూత్కి బీజేపీ కరెక్ట్ అనిపించింది. రఘునందన్ రావు 2020 నవంబర్ 10న రిజల్ట్ రాగానే ఆయన గెలవగానే మొత్తం జిహెచ్ఎంసీలో 48 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. అది నెవర్ బిఫోర్ అనమాట. అలాంటి ఒక ప్రభావము బీజేపీ గెలుపుకు, అంతకుముందు రఘునందన్ రావు గెలుపు, బీజేపీ క్యాండిడేట్ గెలుపు ఒక రిఫ్లెక్షన్ చూపించింది, ఒక ఎఫెక్ట్ చూపించింది. సేమ్ ఇక్కడ కూడా అదే ఎఫెక్ట్ చూపిస్తుంది.
కానీ ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్కి రౌడీ షీట్ బ్యాక్గ్రౌండ్ ఉందని కూడా చాలా వార్తలు వస్తున్నాయి. అంటే దాని బేస్ మీద కూడా అక్కడ కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటది కదా జూబ్లీ హిల్స్ ఎన్నికలలో.
ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో చాలా చాలా వరకు కూడా నాయకులుగా ఉన్నవారు కొంతమంది పాలిటిక్స్కి దూరంగా ఉంటారు. రౌడీ షీటర్ అని కొంతమంది మాట్లాడుతున్న దానికి వాళ్ళ ఫాదర్ పైన అలాంటి ఒక నేమ్ ఉండొచ్చు, కానీ నవీన్ యాదవ్ పైన లేదు కదా, వాళ్ళ ఫాదర్ పైన ఉన్నది. సో ఎవరైనా అలాంటి నాయకులు, ఆయన ఫక్తు పొలిటీషియన్ కాదు ఎవరు, నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ శ్రీశైలం యాదవ్ ఏదో టీడీపీలో అయినా జాయిన్ అయ్యాడు, ఆ తర్వాత నార్మల్ న్యూట్రల్గా ఉన్నాడు, పీజేఆర్కి దగ్గరగా తిరిగిండు.
అవును.
కానీ వేరాజ్ నవీన్ యాదవ్ ఫక్తు పొలిటీషియన్. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు నవీన్ యాదవ్ పోటీ చేసినప్పుడు ఆయన చాలా యంగ్స్టర్ అయినా, ఆయన ఒక్కసారి పోటీ చేయడమే కాదు, 3 సార్లు పోటీ చేసిన ఆయన ఓడిపోయినా కూడా ఆయనకు తెలుసు. మనకు ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ ఉంది, 4 సబ్జెక్టులు ఉంటాయి, 2 సబ్జెక్టులు బాగా చదువుకొని 2 సబ్జెక్టులు మనం చదువుకోలేదు, ఫెయిల్ అవుతాం. తర్వాత ఏమన్నా అన్ని సబ్జెక్టులు మనం కవర్ చేయాలి. నవీన్ యాదవ్కి ఇటు రహమత్ నగర్, యూసఫ్ గూడ, బోరబండ సైడ్ 2 సైడ్ 3 నుంచి, ఇటు వెంగళరావు నగర్ నుంచి షేక్పేట వరకు ఖచ్చితంగా ప్రతి డివిజన్ అవగాహన ఉంది. ఎక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎక్కడ ముస్లిం మైనారిటీ ఓట్లు ఉన్నాయి, ఎవరు మనకు ఓటేస్తారు, ఎవరు మనకు వేయరు, గతంలో ఎవరు మనకు వేసినారు, ఎవరు వేయలేదు, ఎవరు ఎందుకు వేయలేదు, వేయని వాళ్ళ రీజన్ ఏంది అన్నీ తెలుసు. ఇప్పుడు ఆయనకు ఎప్పుడైతే టికెట్ వచ్చింది, గతంలో టికెట్ వచ్చిన పార్టీలు కూడా నార్మల్ పార్టీలే, ఎంఐఎం పార్టీ. కానీ ఈసారి టికెట్ వచ్చిన పార్టీ ఏది?
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. ఎంత సిస్టమేటిక్గా పోతాడు, స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుంది? ఖచ్చితంగా నవీన్ యాదవ్ ఒక స్ట్రాటజీ ప్రకారమే పోతున్నాడు. కరెక్ట్ క్యాండిడేట్ నన్ను అడిగితే కాంగ్రెస్కి.
ఓకే. అంటే
కానీ ఆ రౌడీ షీట్ బ్యాక్గ్రౌండ్ అనేది, అంటే వాళ్ళ ఫాదర్కి ఉన్నటువంటి పేరు నవీన్ యాదవ్కి మాత్రం ఆ పేరు లేదు. ఒక ఫక్త్ పొలిటీషియన్గానే ఉంది. చాలామందికి ఈ విషయం చెప్పాలంటే మనం అనాలిసిస్ చేస్తున్నాము స్టూడియోలో, అంటే ఎవరికి సపోర్ట్ కాదు, ఇటు మాగంటి సునీత గారికి కానీ నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ కాదు. కానీ నేను 2020లో ఇదే కృష్ణకాంత్ పార్క్లో నార్మల్గా పబ్లిక్ టాక్, అప్పుడు కూడా బిగ్ బాస్ వస్తుండే, పబ్లిక్ టాక్ వెళ్ళిన, ఒక ఐస్ క్రీమ్ బండ్ అయినా అడిగిన, బిగ్ బాస్ చూస్తారా మీరు? లేదు, మాకు దందలు లేవన్నా అన్నాడు. కోవిడ్ కదా మొన్నటి వరకు దందలు లేవు, మేము అసలు మాకు పరిస్థితి ఇట్లుంది ఇంట్లో. అవునా, కోవిడ్ టైంలో మళ్ళీ ఏం చేయలేకపోయినారు కదా, రెంట్ కట్టుకోవాలి, కరెంట్ ఉంటుంది, ఇంట్లోకి గ్రాసరీస్ కావాలి అంటే, మాకు దేవుడి దయ వల్ల రెంట్ తీసుకోలేదు మా ఓనరు. ఎవరు మీ ఓనరు అంటే నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ శ్రీశైలం యాదవ్, వాళ్ళ బిల్డింగ్లు ఉన్నాయి, వాళ్ళ అపార్ట్మెంట్లోనే మేము రెంట్ ఉంటాము, మాకు కోవిడ్ టైంలో రెంట్ తీసుకోలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా నాకు తెలిసి ఆ వీడియో ఏ ఛానల్లో అప్లోడ్ అయింది ఎక్కడ ఉంది కూడా నాకు ఇప్పుడు ఐడియా లేదు, కానీ నాకైతే చెప్పడం జరిగింది.
కానీ అదే విధంగా ఇప్పుడు నవీన్ యాదవ్ అక్కడ చాలా మంది ప్రజలకు ఎవరైనా వాళ్ళు హెల్ప్ చేశారు. కానీ మాగంటి గోపీనాథ్ గారికి కూడా అదే అభిమానం ఉంది ప్రజల నుంచి, జూబ్లీ హిల్స్ ప్రజల నుంచి.
రైట్ ఉంది,
కానీ అంటే ఇక్కడ మనం చూడొచ్చు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గట్టి పోటీ ఉందే అనుకోవచ్చు.
ఖచ్చితంగా గట్టి పోటే ఉంది. ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారంటే మాగంటి సునీత ఆమె మీడియాతో మాట్లాడతలేదు, ఏదో 2-3 మీడియాలు పోయి బయటలు తీసుకున్నాయి, ఆమె ఎవరికి ఇంటర్వ్యూ ఇస్తలేదు, ఆమె బయట ఎవరితో మాట్లాడతలేదు అంటే మీడియా ఏమనుకుంటుంది, మన మీడియా ఏమనుకుంటుంది, మనకు కావాల్సింది కంటెంట్, కంటెంట్ కావాలి, అక్కడ వైరల్ కంటెంట్ కావాలి, అక్కడ ఏమన్నా వాళ్ళు మాట్లాడే దాంట్లో ఏదన్నా తప్పు ఉన్నా లేకపోతే వాళ్ళు ఏదైనా ఫైర్గా మాట్లాడినా కాంట్రవర్సీ మనకు కావాలి.
మీడియా
మాగంటి సునీత ఎందుకు మాట్లాడతలేదంటే ఆమె బాధలో ఉంది, పైగా ఆమె ఫక్త్ పొలిటీషియన్ కాదు. ఒకసారి మనం ఆమె ఉన్నటువంటి పొజిషన్ మనం చూసినాం ఎట్లా ఏడుస్తుందో, ఏం మాట్లాడతారో. ఒకసారి కొంతమంది కాంట్రవర్సీ వెళ్తారు. మీడియా ఇప్పుడు ఏది ఏ మీడియా ఏ ఛానల్ అన్నా తెలుసు, కానీ ఏ మీడియా ఏ పార్టీకి సపోర్టు, లేకపోతే ఏ పార్టీ వాళ్ళ మీడియాని సృష్టించాలనేది ముఖ్యంగా డిజిటల్ మీడియా ఐడియా లేకుండా పోయింది.
అవును.
అసలు ఏ పార్టీ ఏ మీడియా ఏ పార్టీకి సపోర్ట్ అనేది మనకు అంతు చిక్కదు.
అందులో
అలాంటి టైంలో ఏమేమన్నా రాంగ్ మాట్లాడినా కొంతమంది కాంట్రవర్సీ చేయడానికి ఉంటారు, యాంకర్లు రిపోర్టర్లు కానీ. ఏదైనా రాంగ్ క్వశ్చన్ అడిగి ఆమె కరెక్ట్ కన్వే చేయకపోతే ట్రోల్ అవుతుంది. ట్రోల్ అయినప్పుడు ఈమెకు ఇదే తెలియదు, ఆమె ఎమ్మెల్యే ఏం చేస్తుంది ప్రజలకు అని అంటారు.
ఇదే
కాబట్టి ఆమె మీడియాకు దూరంగా ఉంది. కానీ ఆమె మీడియా దూరం ఉంది, ఆమెకు అంత టాలెంట్ లేదు, కష్టం అని మాత్రం తక్కువ అంచనా వేస్తే ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ఏముంది అని అంటే మనకు తెలుసు గ్రౌండ్ లెవెల్లో ఏముంది అనేది. వాస్తవానికి జూబ్లీహిల్సే కాదు, రాష్ట్రం మొత్తంలో గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్కి మంచిగా ఉంది. కేసీఆర్ గారు బయటికి రాకపోయినా కూడా ఏ ఎన్నికలైనా బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉన్నట్టయితే ప్రజెంట్ గ్రౌండ్ లెవెల్లో ఉంది.
అయితే మీరు ఇప్పటి వరకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గ్రౌండ్ రిపోర్ట్ చేసిన దాని ప్రకారం ఏదైతే జూబ్లీ హిల్స్ అంటే ఓన్లీ హయ్యర్ వాళ్ళే ఉంటాను కాదు, బస్తీలు కూడా ఉంటాయి జూబ్లీ హిల్స్లో. వాళ్ళకి హెల్ప్ చేయాలంటే ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది? అటు నవీన్ యాదవ్ గారు కావచ్చు, ఇటు మాగంటి సునీత, ఇద్దరిట్లో ఎవరు వస్తే వాళ్ళకి మంచి జరిగిద్ది అని అనుకుంటారు మీ గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం?
అంటే ప్రభుత్వం ఇంకా 2.5-3 సంవత్సరాలు ఉంది కాబట్టి ఈ టైంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే డెవలప్మెంట్ అనేది ఈజీగా అవుతుంది. వాస్తవానికి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది కనుక గవర్నమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే డెవలప్మెంట్ వర్క్స్ ఈజీగా అయ్యే అవకాశం ఉంటుంది. పైగా నవీన్ యాదవ్ కనుక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఖచ్చితంగా నవీన్ యాదవ్ని క్యాబినెట్లోకి తీసుకుంటారు, ఖచ్చితంగా నవీన్ యాదవ్ మంత్రి అవుతాడు, డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. అంటే అధికార పార్టీ గెలిస్తే మనం చూస్తే కనుక చాలా వరకు మనం మాట్లాడుకున్నట్టు స్లమ్స్, బస్తీలు చాలా ఉన్నాయి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో.
చాలా ఉన్నాయి
పైనకి అందంగా కనబడుతుంది కానీ లోపల మాత్రము అంటాం కదా ఆ సామెత, ఆ విధంగా ఉంటుంది. సో మొత్తానికైతే ఇక్కడ మనము ఇంకో విషయం మాట్లాడుకోవాలి. పి జనార్దన్ రెడ్డి ఈరోజు ఆయన నాకు తెలిసి 1999లో ఆయన ఓడిపోయిండు అనుకుంటా, ఒక హిస్టారికల్ మూమెంట్ అది. ఆయన 78లో గెలిచిండు, ఆ తర్వాత 83లో ఎన్టీఆర్ గారు వచ్చినప్పుడు ఓడిపోయిండు, ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్స్ 85, 89, 94 వరకు ఆయన గెలిచిండు. 99లో పీజేఆర్ గారు ఓడిపోవడం జరిగింది. ఆయన 94లో గెలిచిన తర్వాత కూడా ఆయన సిఎల్పి నాయకునిగా ఉన్నాడు. ఎవరు? పీజేఆర్ గారు. అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, పీజేఆర్ గారు ఫ్లోర్ లీడర్ సిఎల్పి. ఇద్దరు అంటే వైఎస్ చంద్రబాబు ఎట్లా ఆ విధంగా వాళ్ళిద్దరు ఉండే. పీజేఆర్ ఒకసారి ఎన్టీఆర్ గారి ర్యాలీ పైన రాళ్ళదాడి సంథింగ్ జరిగింది, అప్పుడు పీజేఆర్ పేరు బాగా వినబడ్డది, ఆయన అప్పుడే ఫేమస్ అయ్యింది టైంలో. ఎట్లయితే రేవంత్ రెడ్డి జైలుకు పోయి వచ్చినాక 2016లో ఎట్లా హైలైట్ అయినాడో ఆ విధంగా పీజేఆర్ కేసీఆర్ సామాజిక వర్గం. సో విజయరామారావు గెలవడం 99లో మళ్ళీ టీడీపీ రావడం, కేసీఆర్కి మంత్రి పదవి ఇవ్వకుండా విజయరామారావుకి మంత్రి పదవి ఇచ్చినారు, కేసీఆర్కి డిప్యూటీ స్పీకర్ ఇచ్చినారు. కేసీఆర్కి మండింది. కొద్ది రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చిండు. అంటే ఈక్వేషన్ ఉంటుంది కదా, వెలమలో విజయరామారావుకి ఇచ్చినాము, కేసీఆర్కి అవసరం లేదనే విధంగా చంద్రబాబు అనుకున్నాడు. అప్పుడే కేసీఆర్ బయటకు వచ్చి 2001లో పార్టీ పెట్టాడు. అది ఒకటైతే అక్కడ 99లో పీజీఆర్ గారు ఓడిపోవడం వైఎస్కి కలిసి వచ్చింది. 2004లో వైఎస్ పిసిసి చీఫ్గా ఆయన పాదయాత్ర చేయడం, ప్రజల్లోకి వెళ్ళడం 2004 బిఫోర్. అదొక 1999 ఎన్నికల్లో పీజీఆర్ ఓడిపోవడం ఉమ్మడి రాష్ట్ర పొలిటికల్ ఏదైతే మ్యాప్ ఉంటుందో పొలిటికల్ మొత్తం కూడా పాలిటిక్స్ని చేంజ్ చేసిందని చెప్పుకోవాలి.
మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అనేవి రసవత్తంగా మారబోతున్నాయి. ఎవరు గెలుస్తారన్నది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ గా ఉందనుకోవచ్చు.
Right Vani.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.